ప్రార్థన వర్తమానంలోనికి వెళ్దాం. ప్రార్థన చేసుకుని సహోదరులు దేవుని సహాయం కోరుకుంటూ ప్రార్థించారు. మరి ఒకసారి దేవుని సహాయాన్ని కోరుకుంటూ మరలా ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగలిగిన మా దేవ, కృపగలిగిన మా తండ్రి, మానవునికి మీరిచ్చిన జ్ఞానము తండ్రి గొప్పది ప్రభువా. ఆ జ్ఞానం అజ్ఞానంగా మారుతూ అక్కర్లేనివి కనిపెడుతూ మీ గురించిన ఆలోచన లేకుండా పెడదారి పడుతున్న సమయంలో మరలా మీ సత్యవాక్యము ద్వారా తండ్రి మానవుణ్ణి మేల్కొల్పుతూ మీ ఉనికిని వానికి తెలియచేస్తూ మీరు మా వెనక పడుతున్న ఈ ప్రయాసకై స్తుతులు స్తోత్రాలు మా రక్షకుని పవిత్ర నామంలో చెల్లిస్తున్నాం తండ్రి. ఇక్కడ కూడా మీ ఉనికిని తెలియచేయడానికి మీరే మాకు ఇచ్చారు ఈ అవకాశం తండ్రి. మమ్మలను మరుగుపరచండి. మీ ఉనికిని ఎవరికి ఈ ప్రాంతంలో తెలియచేయాలో మీకు ఎరుకే, అందరి హృదయాలు మీకు తెలుసు తండ్రి. ఈ సత్యము అందరికీ చేరాలి అన్న మీ చిత్తమును బట్టి తండ్రి మేము మొదలుపెట్టిన ఈ కార్యక్రమం ప్రభా అది ఒకటిగా ప్రారంభంలోనే ఉండిపోకుండా తండ్రి అనేక సార్లు ఈ ప్రాంత వాసులను దర్శిస్తూ మీ గురించిన ఉనికిని వారికి తెలియచేయడానికి కృప చూపించండి తండ్రి. మరి ఈ సందర్భంలో మీరెవరు, మిమ్మల్ని ఏ విధంగా మేము కనుగొనాలి అన్న విషయాలు తండ్రి మేము ధ్యానించడానికి సిద్ధపడుతున్నాం ప్రభా. మాకైతే మీ గురించి చెప్పే జ్ఞానం లేదు తండ్రి, మాకైతే మీ గురించి అర్థం చేసుకునే శక్తి కూడా లేదు ప్రభా. కాబట్టి చెప్పే జ్ఞానాన్ని మిమ్మల్ని అర్థం చేసుకునే శక్తి మీ బిడ్డలకి మీరే ప్రసాదించమని తండ్రి. ముగింపు వరకు మీ కాపుదల అందించి మర్యాదగా దీన్ని జరిపించుకుని తండ్రి అనేకులకు మేలు కొలుపుగా కుటుంబానికి దీవెనకరంగా దీన్ని ముగించుకుంటకు కృప చూపించమని, మా మధ్యకి ఇంకనూ రావలసిన వారు ఉన్నారు తండ్రి, వారందరినీ కూడా మాతో చేర్చమని యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. నిజదేవుని ఉనికి గురించి కొన్ని విషయాలు ఈ కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేద్దాం. చరిత్రలోకి వెళ్ళి మనం చూసినప్పుడు బైబిల్లో పౌలు అనే భక్తుడు మనకి కనబడతాడు. మొదటి వంద సంవత్సరాల్లో యేసుక్రీస్తు వారిని నమ్ముకున్న భక్తులలో ఒక భక్తుడు పౌలు అనే భక్తుడు. ఆయన సువార్తను ప్రకటిస్తూ సువార్తను ప్రకటిస్తూ ఏదెన్సు అనే ఒక సిటీకి వెళ్తాడు. ఒకరోజు పౌలు అనే భక్తుడు ఏదెన్సు అనే ఒక సిటీకి వెళ్తాడు. ఆ సిటీ అంతా బాగుంది, సిటీలో వాతావరణం అంతా బాగుంది, చక్కటి వ్యాపారం జరుగుతుంది సిటీలో, చదువుకున్న ఎంతోమంది చదువుకున్న వ్యక్తులు కనబడుతున్నారు, అన్ని రకాలుగా సిటీ అభివృద్ధి చెందింది.
మూఢనమ్మకాలు లేవు. జ్ఞానంలో ఎక్కువగా జ్ఞానంలో ఎక్కువ జ్ఞానాన్ని కలిగిన తత్వవేత్తలు, శాస్త్రం తెలిసినటువంటి తత్వవేత్తలు, మేధావులు అన్నవారు ఆ సిటీ నిండా ఉన్నారండి. ఆ సిటీ నిండా అంతమంది ఉన్న ఆ సిటీ వాసులకి ఒక విషయంలో మాత్రం ఒక అవగాహన లేకుండా బ్రతుకుతున్నారు. ఆ బ్రతుకును చూసినప్పుడు పౌలు అనే ఈ భక్తుడు తన ఆత్మ పరితాపము పట్టలేకపోయింది అని రాస్తాడు. ఏ విషయంలో వారికి అవగాహన లేదు అంటే, ఏ విషయంలో ఉండాలో అవగాహన ఆ విషయంలోనే వారికి అవగాహన లేదండి. మనిషికి ఏ విషయంలో ఉండాలి అవగాహన చెప్పండి? ఏ విషయంలో ఉండాలి అవగాహన? మనం అంటాం బ్రతుకు తెరువు విషయంలో ఉండాలండి అవగాహన అంటాం. నిజమే, బ్రతుకు తెరువు విషయంలో అవగాహన ఉండాలి, ఒప్పుకోవచ్చు. ఇంకా ఏ విషయాల్లో అవగాహన ఉండాలి? ఏ విషయాల్లో అవగాహన ఉండాలి? ఈరోజు మనం ఏ ఏ విషయాల్లో అవగాహన కలిగి ఉంటున్నాం? ఉదయం లేవగానే ఏ పనికి పోవాలి అవగాహన ఉంది, ఎంత సంపాదించుకోవాలి అవగాహన ఉంది, ఎలాంటి ఇల్లు కట్టుకోవాలి అవగాహన ఉంది, ఎలాంటి బట్ట కట్టుకోవాలి అవగాహన ఉంది, ఎలాంటి తిండి తినాలి అవగాహన ఉంది, ఎవరిని పెళ్లి చేసుకోవాలి లేదా ఎవరితో ఎక్కడ చదువుకోవాలి, ఏ కాలేజీకి, ఏ ఉద్యోగానికి, ఏ వ్యాపారానికి, అన్నీ అవగాహన ఉన్నాయి. సేమ్ మనకులాగే ఆ రోజు పౌలు గారు వెళ్ళిన ఏథెన్సు అనే పట్టణం కూడా అన్ని విషయాల్లోనూ అవగాహనతో ఉన్నారండి, ఏ ఇబ్బంది లేదు. కానీ అవగాహన కలిగి ఉండాల్సిన ఒక్క విషయంలో మాత్రం శూన్యులుగా ఉన్నారు, మూర్ఖులుగా ఉన్నారు, మృగాలుగా ఉన్నారు. ఇంకా చెప్పాలంటే పశుప్రాయులుగా మారిపోయారు. ఏ విషయంలో అంటే దేవుని విషయంలో. అన్ని విషయాల్లోనూ అవగాహన ఉంది, దేవుని విషయంలో మాత్రం వారికి అవగాహన లేదు. ఆయన ఆ సిటీలోకి వెళ్ళగానే ఆయన చూసిన ఆయన చూసిన ఆ సన్నివేశాన్ని చూస్తున్నప్పుడు నీరు గారిపోయాడు ఆయన. ఎందుకనంటే ఇంత జ్ఞానం ఉంది, ఇంత అవగాహన ఉంది అన్ని విషయాల మీద, అన్ని విషయాల మీద అవగాహన ఉన్న వీళ్ళకే అయ్యో దేవుని విషయంలో ఎందుకు అవగాహన లేదు అని అతని ఆత్మట పరితాపం పట్టలేకపోయింది. అందుకే ఆలోచించండి, అన్ని అవగాహన ఉన్న మనిషికి దేవుని దగ్గరకు వచ్చేసరికి ఎందుకు అవగాహన ఉండదు? అన్ని అవగాహన ఉంది కదండి మనకి. ఈ పని ఎందుకు చేశాము అని అంటే ఒక స్పష్టమైన క్లారిటీ ఉంటుంది మనకి. దేవుని దగ్గరకు వచ్చేసరికి ఆ క్లారిటీ ఉండదు మనకి.
వాళ్ళకు కూడా క్లారిటీ మిస్ అయ్యి ఆ రోజు దేవుణ్ణి ఆరాధించడం మొదలుపెట్టారు. ఆయన దిగ్గానే ఆయన చూసిన విషయం ఏంటనంటే, ఆయన చూసిన సన్నివేశం ఏంటనంటే, అలా వెళ్తూ వెళ్తూ ఆయన ఆ ఊర్లోకి రాగానే అక్కడ కొన్ని ప్రతిమా స్వరూపాలు కనబడ్డాయి పౌలు గారికి. ఆ ప్రతిమలు పేర్లున్నాయి కొన్నింటికి, కొన్నింటికి మాత్రం పేర్లు లేవు. ఏమని పేరు రాశారంటే పేరు తెలియని దేవుడు, తెలియబడని దేవుడు, తెలియబడని దేవుడు. విచిత్రం చూడండి, ప్రతిమ ఉందట, ఒక ఆకారం ఉందట, ఒక స్వరూపం ఉందట, దానికి ఏదో ఒక పేరు ఉండాలి కదండి. ఒక స్టాచ్యూ దాన్ని పెట్టామంటే దానికి ఏముండాలి? ఏదో ఒక పేరు ఉండాలి. పేరున్నప్పుడే దాన్ని పెడతాం. కానీ ఆ ఊర్లో, ఆ సిటీలో చూడండి, ప్రతిమను పెట్టారు. ప్రతిమను పెట్టి దానికి ఏ పేరు పెట్టలేదు వాళ్ళు. వాళ్ళు పెట్టుకున్న పేరు ఏంటనంటే, ఈ ప్రతిమ ఎవరో మాకు తెలియదు, తెలియబడని దేవుడు. నేను అందుకే అన్నా, అన్ని విషయాల మీద అవగాహన ఉంది కానీ వాళ్ళకే దేని విషయంలో అవగాహన లేదు? దేవుని విషయంలో ఆ సిటీకి అవగాహన లేదండి. అందుకే తెలియబడని దేవుడు అని పెట్టుకున్నాడు. అందుకే ఆ భక్తిని చూస్తున్నప్పుడు పౌలు గారికి వారి జ్ఞానాన్ని బట్టి ముచ్చటపడాలో, వారికి ఉన్న ఆ జ్ఞానం దేవుని విషయంలో అది గుడ్డిదైపోయినందుకు బాధపడాలో రోషం కలిగి ఆయన మాట్లాడుతున్నాడో. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, సృష్టికర్త గురించి నేను మీకు చెబుతాను వినండి అని ఆ సిటీలో ఉన్న ఒక పెద్ద మహాసభకు అతన్ని తీసుకుని వెళ్తారో, ఆ సభలో నిలబడి దేవుని గురించిన ఒక గొప్ప ఆ విషయాన్ని ఆ రోజు ఆ భక్తుడు మాట్లాడతాడండి. ఒక అవగాహన, దేవుని గురించి మనకు ఒక అవగాహన వచ్చే ఒక అద్భుతమైన ప్రసంగాన్ని ఆ భక్తుడు చేశాడు ఆ సభలో. అందుకే ఆ భక్తుడు ఆ ప్రసంగాన్ని చేస్తూ ఆ ప్రసంగాన్ని చేస్తూ ఆ ప్రసంగంలో దేవుని గురించిన అవగాహన మనకి ఎలా రావాలో కొన్ని విషయాలు మనతో పంచుకున్నాడో చూద్దాం. అపోస్తలుల కార్యాలు పదిహేడవ అధ్యాయము, శ్రద్ధ కలిగి విందాం. నేను విస్తరించి మాట్లాడను, త్వర త్వరగా నేను ముగిస్తాను. విలువైన విషయం, విలువైన విషయం చెప్తున్నాడు చూడండి. పదిహేడవ అధ్యాయము అపోస్తలుల కార్యాలు పదిహేడవ అధ్యాయం ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలు చదువుకుందాం. యావత్ భూమి మీద కాపురముండుటకు ఆయన ఒకని నుండి ప్రతి జాతి మనుషులను సృష్టించి, ఆ వారు ఒకవేళ దేవుణ్ణి తడవులాడి చెప్తున్నాడు చూడండి, కనుగొందురేమో అని. దేవుణ్ణట తడవులాడి కనుగొంటారేమోనని దేవుడు ఈ భూమి మీద ప్రతి జాతి మనుషులను సృష్టించాడు. మానవ జాతి ఈ భూమి మీద ఎందుకు ఉద్భవించింది అంటే సమాధానం చెబుతుంది బైబిల్. ఒక మనిషిగా నువ్వెందుకు పుట్టావురా అని మిమ్మల్ని ఎవరైనా అడిగారు అనుకోండి, ఎందుకు పుట్టావంటే మూడు పూట్లా చెప్పండి, తినేయడానికి, శుభ్రంగా పడుకోవడానికే, తిన్నది అరక్కపోతే ఇంటి పక్క వాళ్ళతో గొడవ పెట్టుకోవడానికే మనం చెప్పే సమాధానాలు ఇవి. కానీ బైబిల్ ఇస్తున్న సమాధానం ఏంటనంటే, నువ్వు ఈ భూమి మీద ఎందుకు పుట్టావు అన్న దానికి రీజన్, చాలా రీజనాలు ఉన్నాయి. అందులో ఒక రీజన్ ఏం చెప్తుందనంటే, దేవుణ్ణి తడవులాడి కనుగొనాలి, నిజదేవుణ్ణి తెలుసుకోవాలి. నిజదేవుణ్ణి తెలుసుకోవటానికి, కనిపెట్టడానికి ఈ భూమి మీదకు నువ్వు వచ్చావు. నిజదేవుని ఉనికిని కనిపెట్టడానికి నీ భూమి మీద నీ పుట్టుకకు పరమార్థం ఏంటి అంటే, దేవుణ్ణి ఎవరో కనిపెట్టి ఆ నిజ దేవుణ్ణి ఆరాధించడమే నీ పుట్టుక యొక్క పరమార్థం. కానీ ఆ పట్టణంలో చూడండి, ఆయన అదే చెప్తున్నాడు, మీరు అన్ని విషయాల్లోనూ అవగాహన కలిగి ఉన్నారు, కానీ నిజదేవుడు ఎవరో తెలుసుకోవడంలో మాత్రం మీకు అవగాహన లేదు, కనిపెట్టలేకపోతున్నారు మీరు. ఆ ఏదెన్సు సిటీ మాత్రమే కాదండి, ఈరోజు అన్ని సిటీలు అలాగే ఉన్నాయి. సిటీలు మాత్రమే కాదు, పల్లెటూర్లు అలాగే ఉన్నాయి, మారుమూల గ్రామాలు అలాగే ఉన్నాయి. అన్ని విషయాల్లోనూ అవగాహన ఉంటుంది, కానీ దేవుని విషయం దగ్గరకు వచ్చేసరికి మాత్రం అవగాహన ఉండదండి. ట్రైబల్ ఏరియాస్, నాగరికత లేనటువంటి ఏరియాలు, ప్రాంతాల్లో కూడా అప్డేటెడ్గా ఉంటున్నారు. ఏ బట్టలు కట్టుకోవాలో, ఒకప్పుడు బట్టలు కట్టుకోవడం లేనటువంటి చేత కానటువంటి ఆ ప్రాంతాలు కూడా ఈరోజు జీన్ ప్యాంట్లు, టీ షర్ట్లు వేసుకు తిరిగేటటువంటి అవగాహనలోకి వచ్చారు. గెంజి తప్ప ఏమీ తెలియనటువంటి, తిండి లేనటువంటి ప్రాంతాలు ఈరోజు నూడిల్స్ తింటున్నారు, బిర్యానీలు తింటున్నారు. తిండి విషయంలో అవగాహన, ఇటు అన్ని విషయాల్లో అవగాహన కలిగిన మనిషి ఈరోజు ఏ విషయంలో అవగాహన లేడు అని అంటే, ఎంటైర్ వరల్డ్లో ఒక్క దేవుని విషయంలో మాత్రం అవగాహన అన్నది లేదు. అదే చెప్తున్నాడు, ప్రతి మనిషికి ఈ బైబిల్ ద్వారా దేవుడు ఇస్తున్న స్టేట్మెంట్ ఏంటనంటే, నువ్వెందుకు పుట్టావురా అని ఎవరైనా నిన్ను అడిగితే, నిజ దేవుణ్ణి కనుగొనడానికే నేను భూమి మీద పుట్టాను. ఆయన్ని తడవులాడి కనుగొనాలి. ఎందుకు ఆయన్ని తడవులాడి కనుగొనాలి చెప్పండి? దేవుణ్ణి ఎందుకు తడవులాడి కనుగొనాలి? ఆయన తడవులాడి కనుగొనకపోతే ప్రమాదం ఏమైనా ఉందా అంటే, ఎస్, ప్రమాదం ఉంది. ఏంటా ప్రమాదము అని అంటే, నిజ దేవుని స్థానములోనికి ఎవరొచ్చారట?
ఎవరొచ్చారట? ఇరవై తొమ్మిదో వచనంలో చెప్తున్నాడు చూడండి. ఉన్న ప్రమాదాన్ని ఎవరొచ్చారో ఇరవై తొమ్మిదో వచనంలో చెప్తున్నాడు. కాబట్టి మనము దేవుని సంతానమై ఉండి మనుషుల చమత్కార కల్పన వలన మలచబడిన బంగారంలో కానీ వెండిలో కానీ రాతిలో కానీ దేవత్వము పోలి ఉన్నదని తలంచకూడదు. మనుషులు ఏం చేస్తున్నారని అంటే ఏది కనబడితే అందులో దేవుడు ఉన్నాడు అని అనుకుంటున్నారట. ఏదెన్సు సిటీలో కంటికి కనిపించే ప్రతి దాంట్లోనూ దేవుడున్నాడో, ఇది దేవుడే, ఇది దేవుడే, ఇది దేవుడే. ఒక చెట్టును చూస్తున్నారట, దేవుడున్నాడు. ఒక పుట్టను చూస్తున్నారట, దేవుడు ఇందులో ఉన్నాడు. ఒక బంగారాన్ని చూస్తున్నారట, ఇందులో దేవుడు ఉన్నాడు. ఒక వెండిని చూస్తున్నారట, అందులో దేవుడు ఉన్నాడు. ఒక రాతిని చూస్తున్నారట, అందులో దేవుడు ఉన్నాడు. అందుకే ఆ రాతిని అక్కడ పెట్టి తెలియబడని దేవుడు అని రాసేశారు. ఆ భక్తి ఉండడం మంచిదే, కానీ అవగాహన లేకుండా అతి భక్తి చేయడం చాలా ప్రమాదం అండి. దేవుడు అందుకే చెప్తున్నాడు, నిజ దేవుడు ఎవరో కనుగొనడానికి నువ్వు భూమి మీదకి వచ్చావు. ఎస్, ఒకవేళ కనిపెట్టకపోతే ప్రమాదం ఏంటి? దేవుణ్ణి కనిపెట్టకపోతే ప్రమాదం ఏంటండి? ఏంటి చెప్పండి, ప్రమాదం ఏంటి? ప్రమాదం ఏంటనంటే దేవుని దగ్గరికి వెళ్ళం, అది ప్రమాదం. అర్థమైందా? చచ్చిపోయిన తర్వాత అందరూ ఏమనుకుంటున్నారో, దేవుడి దగ్గరికి వెళ్ళిపోయాడండి, దేవుడు తీసుకెళ్ళిపోయాడండి అని అంటున్నారు కదా. మనందరి విశ్వాసం ఏంటి? చచ్చిపోయిన వాళ్ళు చచ్చిపోయిన వారి ఎడల అందరూ ఎక్కడికి వెళ్ళిపోయారట? దేవుడి దగ్గరికి. నేను అదే అడుగుతున్నా, దేవుడు ఎవరో తెలియకుండా చచ్చిపోయినోడు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడా? దేవుడు ఎవరో తెలియకుండా చచ్చిపోయినోడు కూడా దేవుడి దగ్గరికి వెళ్ళిపోతాడా? ఆ అడ్రస్ ఏంటో తెలియకుండా దేవుడి దగ్గరికి ఎలా వెళ్ళిపోతాడో? అడ్రస్ తెలియకుండా స్కూల్కి వెళ్ళలేకపోతున్నాం కదా, అడ్రస్.